Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, O R S, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, O R S, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, O R S.
నాన్న ఇటు చూడండి ఒకసారి.
శివ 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 శివ.
నువ్వు అక్కడ.
శివ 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 శివ.
గోవింద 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 గోవింద. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యమైనది ఏమనగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఒక కాన్షియస్తో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా Tirupati rural Chandragiri M L A Chandragiri M L A Pulivarthi Nani ఆయన ఎమ్మెల్యే కావాలని ఒక కాన్షియస్తో మంచి ఉదయం ఉంది. చంద్రబాబు నాయుడు కానీ పులివర్తి నాని గారికి కానీ మంచి మంచి గెలవని ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో పరిశ్రమ వచ్చిన పరిశ్రమలే ఈ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన పరిశ్రమలు ఎన్నికి వెళ్ళిపోయినాయి. యువతకి ఉపాధి ఉద్యోగాలు ఏది కావాలన్నా ట్వంటీ ఫార్టీ విజన్ అని నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఒక దీంట్లోనే ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న ఒక అభిప్రాయంతోనే రాజు బాగుంటే ఊరు బాగుంటుంది ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉండే ముఖ్యమంత్రి అవుతారు. రెండు వేల ఇరవై నాలుగులో మంచి ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అవ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అఖండ మెజారిటీ గెలిచి కార్యకర్తలు అండగా ఉంటాడని ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరే.
ఎన్ని గంటలకు బయలుదేరారు?
తిరుపతిలో ఐదు పది స్టార్ట్ చేసాం. అలిపిరి నుంచి, తిరుపతి అలిపిరి నుంచి పాదాల మండపం నుంచి తిరుమల జిఎం టోల్గేట్ వరకు మోకాళ్ళపై నడుచుకుంటూ వచ్చి మేము దీక్ష విరమించుకున్నాం. గతంలో చంద్రబాబు మళ్ళీ సీఎం అయిన రోజు నుంచి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం కూటమి గెలిచి ఎంతమంది విజయం సాధిస్తారో అన్ని రోజులు మళ్ళీ ప్రతిరోజు నిత్యం పాదయాత్ర చేస్తాం. చంద్రబాబు మాకు విజన్ ఒకటే, నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కావాలి. నా పేరు టి శ్రీనివాసులు, శరవణ కుమార్, పాడిపేట పాటపేట శేషాద్రి నగర్, పాడిపేట పంచాయతీ శేషాద్రి నగర్.
శేషాద్రి నగర్. ఈరోజు తలాత ఐదు గంటలకి నుంచి మోకాల మీద కింద అలిపిరి నుంచి మోకాల మీద నడుచుకుంటా జిఎస్ టోల్ గేట్ దగ్గర వచ్చినాము.
జిఎస్ టోల్గేట్
నేను తిరుపతి రూరల్ చంద్రగిరి మండలము శేషాద్రి నగర్ అపార్ట్మెంట్లో ఉండేది. మేము మాకు కావాలంటే సీఎం చంద్రబాబు నాయుడు కావాలి, మాకు ఎమ్మెల్యే పులివర్తి నాని కావాలి.
పులివర్తి నాని
దానివల్ల నడుచుకుని వచ్చినాం, ముక్కబడి చెల్లించుకున్నాం.
మొక్కుబడి చెల్లించుకుంటాం.